Welcome to STAR4TV news. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం మీర్జాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున వేల్పుల సంపత్ కుమార్ పోటీలో ఉన్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలోని ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయిస్తానని, వృద్ధులు, వితంతులు, వికలాంగులకు అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్లు అందేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా గ్రామంలో రోడ్ల అభివృద్ధి చేపట్టి ఎవరికి ఏ ఆపద వచ్చినా వెంటనే స్పందించి రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో పనులు పూర్తి చేయిస్తానని పేర్కొన్నారు. మీర్జాపూర్ గ్రామ అభివృద్ధి కోసం టీవీ రిమోట్ గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను ఆయన వేడుకున్నారు.
తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం మీర్జాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా వేల్పుల సంపత్ కుమార్ గారు మన ముందు ఉన్నారు. ఇప్పుడు మీర్జాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి వారి మాటల్లోనే గ్రామ అభివృద్ధి కోసం ఏ సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేస్తారు, మరి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారో వారి మాటల్లోనే విందామండి. నమస్కారం అండి వేల్పుల సంపత్ కుమార్ గారు.
నమస్కారం.
మీరు ఏ పార్టీ తరఫున నిలబడుతున్నారండి? ఈ గ్రామ అభివృద్ధి కోసం ఏ కార్యక్రమాలు చేపడతారు? మీ మేనిఫెస్టో గురించి STAR4TV వ్యూవర్స్కి మరియు మీర్జాపూర్ గ్రామ అభ్యర్థులందరికీ మరియు గ్రామ సభ్యులందరికీ, గ్రామస్తులకు తెలియజేయవలసిందిగా మనవి అండి.
నమస్కారం అండి మీర్జాపూర్ గ్రామ ప్రజలకు. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సర్పంచ్గా మీ ముందుకు వస్తున్నాను. నా గుర్తు టీవీ రిమోట్ గుర్తు.
మన ఒకటి ప్రకటిస్తున్నా, మన గ్రామానికే మంత్రి గారిని రప్పించి అన్ని పథకాలు ఈ నెలలోనే మంజూరు చేస్తాం, పట్టాలు ఇప్పిస్తాం. నా నా మాట ప్రకారమే మన పొన్నం ప్రభాకరు ఆదరించి మన గ్రామానికి వస్తానని నాకు హామీ ఇచ్చిండు. కావున మీ అమూల్యమైన ఓటు టీవీ రిమోట్ గుర్తుకు వేసి గెలిపించండి. ఆ గెలుపుతో మన గ్రామానికి వరాల జల్లు మంత్రే వస్తాడు, కలెక్టరే వస్తాడు. అవసరమైతే రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం అయిపోయే వరకు మన గ్రామానికి ముఖ్యమంత్రి తీసుకొస్తాం, మంత్రి గారితో బొడ్రాయి పండుగ నిర్వహిస్తాం. ఓట్లు వేయండి, టీవీ రిమోట్ గుర్తుకే. కళ్ళబొల్లి మాటలు నమ్మకండి. తిరుగుతున్నారు. నేను మీ ముందుకు పని చేస్తా, అభివృద్ధి చేస్తా. మొదటి నెలలోనే అందరికీ ఇండ్లు, అందరికీ పట్టాలు, రోడ్లు, మొదటి పని జిల్లాల గడ్డ రోడ్డు సంతకాలు అయినాయి, పని చేపిస్తాం, మొరం పోస్తాం. జిల్లాల గడ్డ రోడ్డు పనులు ప్రారంభిస్తాం. వంగరామేపల్లి నుండి తండ వరకు రోడ్డేసి మా బస్సు బస్సు వచ్చే విధంగా.
నా పేరు అగ్రికల్చర్ చేస్తున్నాను. రేవుల కనుక సంపతి, వేల్పుల సంపతి గారు పార్టీ గురించి మంచిగా అభివృద్ధి చేద్దామని చిన్నప్పటి నుంచి ఒక్కడు అందరు మారినా కానీ నేను మారలే. ఒక మంచి మంచి వ్యక్తి నా వరకు అయితేనే రైతు. ఆయన గుణం చూసి నేను మంచిగా మాట్లాడుతున్నా. ప్రభుత్వమైనా ఎవరైనా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, బాపులైనా మంచి ఆయన మంచి వ్యక్తి కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఈయనకు రిమోట్ గుర్తుకు ఓటేసి గెలిపియాలి.